గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము ఐదవ శ్లోకం. అహింస సమతా తుష్టి తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విదాః. అహింస, సమత, సంతోషము, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి అనునవి ప్రాణుల వివిధ భావములు. ఇవి అన్నీయు నా వలననే కలుగుచున్నవి. నిన్నటి శ్లోకంలో కొన్ని గుణాల గురించి తెలుసుకున్నాము. ఈ రోజు శ్లోకంలో ఇంకొన్ని గుణాల గురించి తెలుసుకుంటున్నాము. ఇవన్నీ కూడా పరమాత్మ వల్లనే కలుగుతున్నాయట. అహింస, ఎవరిని కూడా కావాలని బాధ పెట్టకుండా ఉండడం, ఇంకొకరిని టార్చర్ చేయడం, ఇంకొకరిని వేధించడం, ఇంకొకరిని లేకుండా చేయడం, కావాలని మనసులో కోపం పెట్టుకుని ఇంకొకరి బ్రతుకు నాశనం చేయడం, ఇవేమీ కూడా చేయకూడదండి. అహింస అనేది కాస్త తెలుసుకోగలగడం కూడా చాలా సూక్ష్మంగానే గ్రహించాలి, నిదానంగా అర్థం చేసుకోవాలి. అహింస పరమో ధర్మ అని చెప్పి ధర్మరాజు గారు మళ్ళీ యుద్ధం చేసి యుద్ధంలో ఎంతో మందిని చంపేశాడు. అంటే ధర్మరాజు గారు ధర్మం తప్పారా? అహింస ఏమిటనేది జాగ్రత్తగా తెలుసుకోవాలి. వీలైనంత వరకు కూడా ఎవరిని హింసించకుండా ఉండడము, బాధించకుండా ఉండడము, భయపెట్టకుండా ఉండడము, బెదిరించకుండా ఉండడం. మనం ఎలా ప్రశాంతంగా బ్రతకాలని కోరుకుంటామో ఎదుటివాడు ఏదైనా సరే ఏ ప్రాణి అలాగే ప్రశాంతంగా నిర్భీతిగా బ్రతకాలి, దేనికి అపకారం చేయకూడదు అని కోరుకోవడం. మరి యుద్ధం ఎందుకు చేశారు అంటే క్షత్రియులకు యుద్ధము చేయడము ధర్మము. అహింస ఎంతవరకు పాటించాలి? నీ ప్రాణాల మీదకి ఇబ్బంది రాకుండా ఉన్నంత వరకు అహింస పాటించాలి. ఇప్పుడు ప్రపంచంలో ఎన్నో పాములు తిరుగుతూ ఉంటాయండి, అసంఖ్యాకంగా ఉంటాయి సర్పజాతి. మనం ఏమన్నా పట్టించుకుంటామా? అవి లేకుండా చేయాలనే ప్రయత్నం చేస్తామా? అవి కూడా ప్రశాంతంగా బ్రతుకుతూ ఉంటాయి, మన మారణ మనం ప్రశాంతంగా బ్రతుకుతూ ఉంటాం. ఏ పామైనా మనల్ని చంపడానికి కాటేయడానికి వచ్చినప్పుడు కూడా అహింసను పాటించాలని సైలెంట్ గా ఉంటే అది మన్ని గరుస్తుంది, అయిపోతుంది అక్కడికి పని. నీ ధర్మానికి లోపం రాకుండా రక్షించుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా రక్షించుకోవడానికి ప్రయత్నము చేయడం అక్కడ ధర్మం. ధర్మము అనేది చాలా సూక్ష్మంగా ఉంటుంది, సూక్ష్మమైన బుద్ధితోటే గ్రహించగలుగుతాం. సమత, అందరినీ కూడా సమానంగా చూడటం. సమతామూర్తి విగ్రహం పెడితే కొందరికి కడుపు రగిలిపోయింది, నానాయాగి చేశారు. ఏ ఈ విగ్రహం పెట్టకపోతే ఒక హాస్పిటల్ కట్టించవచ్చు కదా, స్కూల్స్ కట్టించవచ్చు కదా అని కొందరు. భగవద్ రామానుజుల వారిని జగద్గురువు అంటానికి వీల్లేదు అని కొందరు. మరలా ఈ కడుపు రగిలిపోయిన వాళ్ళందరికీ కూడా మాకు దేవుళ్ళందరూ సమానమేనండి అంటారు. మనుషులందరూ సమానమే అనే మాట మాత్రం పొరపాటును కూడా మాట్లాడరు. ఫలానా పుస్తకాలు మేమే చదవాలి, వేరే కులాల్లో వాళ్ళు చదవడానికి వీల్లేదు అంటారు. చదవకూడదు, వేరే కులాల్లో వాళ్ళకి మంత్రం ఇవ్వకూడదు, వేరే కులాల్లో వాళ్ళు రకరకాల పూజలు చేయకూడదు, ఇన్ని రూల్స్ ఉంటాయి. దేవుళ్ళు దిగొచ్చి మాట్లాడతారా? మాట్లాడరు, మౌనంగా ఉంటారు. కాబట్టి మాకు దేవుళ్ళు అందరూ ఒకటేనండి అని చెప్పేసి బయటికి సమతను చాటుకుంటారు. నిజమైన సమత అంటే ఏమిటి? మనుషులందరినీ దూరంగా పెట్టి ఎంతో మందిని కులాల ప్రాతిపదికన విభజించి దైవానికి దూరం చేసి ఎవరికీ మంత్రం ఇవ్వకుండా ఈ ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ కూడా కేవలం ఒక్క వర్గం వారి దగ్గరే పెట్టుకున్న రోజుల్లోనే ఇది చాలా తప్పు. పరమాత్మ ముందు మనుషులందరూ కూడా ఒకటే, అందరికీ పరమాత్మని చేరడానికి అర్హత ఉంది అని వాళ్ళతోటి గొడవపడి ఆరు సార్లు విష ప్రయోగం జరిగింది, చంపాలని చూశారు. హత్యా ప్రయత్నాలు చేస్తే కూడా ఎలాగో తప్పించుకొని ప్రాణాలు నిలబెట్టుకొని మరి పోరాడి దళితులని అందరినీ దేవాలయంలోకి తీసుకువెళ్ళి గోపురం ఎక్కి మంత్రం ఇచ్చి శూద్రులను కూడా తనతో పాటు కావేరీ స్నానానికి తీసుకుని వెళ్ళి ఎవరో దళితుడు చనిపోతే తానే స్వయంగా దహన సంస్కారాలు చేసి అందరికీ కూడా శ్రీమన్నారాయణుడిని చేరడానికి అర్హత కల్పించిన భగవద్ రామానుజుల వారు సమతామూర్తి. సమత అంటే అది, సమానత్వము చూపించడం అంటే అది. బయటకేమో మాకంతా ఒకటే, మేము మాకందరూ ఒకటే అని చెప్పి మనుషుల్ని దూరంగా పెట్టేయడం కాదు సమత అంటే. మనుషులందరినీ ప్రేమించడము, మనుషులందరినీ నా వాళ్ళని భావించడము, అందరిలోనూ నారాయణుడిని చూడగలగడము, అందరినీ నారాయణుడికి దగ్గర చేయగలగడం సమత అంటే అది. సంతోషము, పరిస్థితులతో సంబంధం లేకుండా ఎప్పుడు కూడా సంతోషంగా తృప్తిగా ఉండగలగాలి. ఇవన్నీ కూడా ఒక దైవిక లక్షణాలండి. మనకి బాగా అన్ని అనుకూలంగా ఉన్నంత వరకు, మనకి అన్ని అమరినప్పుడు, మన కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతూ ఉన్నప్పుడు మన సంతృప్తిగా ఉంటాము, సంతోషంగా ఉంటాము. కాసైనా సరే మనకి ప్రతికూలంగా వాతావరణం ఉంది అంటే అసంతృప్తిగా ఉంటాం. ఈ భావజాలం అంతమంది పరిస్థితి ఎలా ఉన్నా సరే ప్రశాంతంగా, సంతోషంగా, తృప్తిగా జీవించడానికి అలవాటు పడిపోవాలి. తపస్సు, తపస్సు అంటే ఏమిటి? ఇప్పుడు ఈ సంసారాన్ని ఇంటి వాకిటి వదిలేసేసి ఏ అడవులకు వెళ్ళేసేసి చెట్టు కింద కూర్చోవాలా? కాదండి. ఈ విధమైన ఆచరణ ఏదైతే ఉంటుందో దైవిక లక్షణాలు, మంచి గుణాలు అలవర్చుకొని ధర్మబద్ధంగా మంచి ఉన్నతమైన నైతిక విలువలతోటి, ఉన్నతమైన సంస్కారాలతోటి, మంచి భావజాలంతో జీవితాన్ని నిరాడంబరంగాను అలాగే సదాలోచనలు చేస్తూ గడపడం ఏదైతే ఉంటుందో దానికి తపస్సు అని పేరు. దానము, నీకున్నంతలోనే ఇంకొకరికి పెట్టడం. విపరీతంగా అప్పులు చేసి దాన ధర్మాలు చేయక్కర్లేదు, లేదా దాన ధర్మాలు చేయడానికి నా దగ్గర అంత ఆస్తి లేదు కదా, అంత అంతస్తు లేదు కదా అని అనుకోవడము తప్పు. ఏమీ లేవు, ఇంటికి వచ్చిన వాళ్ళకి ప్రేమగా ఒక గ్లాసుడు నీళ్ళు ఇవ్వు, దాహం తినడానికి నీళ్ళు ఇచ్చేంత స్తోమత ఉంది కదా, రోజు పెట్టలేవు. జీవితంలో ఎప్పుడో ఏదైనా ఎవరైనా ఆకలేసి మరి ఎదురు పడితే ఒక ముద్ద పెట్టు. వస్తువులుగా ఏమీ దానం చేయలేము. చుట్టుపక్కల వాళ్ళకి మంచి మాటలు చెప్పవచ్చు, చుట్టుపక్కల వాళ్ళకి భగవద్గీత చదవండి అని ప్రోత్సహించవచ్చు, నేర్పించవచ్చు. మన ఆచరణ ద్వారా, మన చేతల ద్వారా, మన మాటల ద్వారా చుట్టుపక్కల ఎంతో మందికి ప్రభావం చూపించవచ్చు. ఇదంతా కూడా దానమే. కీర్తి, మంచి కర్మలు చేయడం వలన మనుషులకి కీర్తి కలుగుతుంది. అపకీర్తి, అపఖ్యాతి, దుష్కర్మలు చేయడం వలన లేదంటే నిజమైనా కాకపోయినా కొన్ని నిందలు సహించడము వలన అపకీర్తి కలుగుతుంది. ఇవన్నీ ఏమిటి అసలు అంటే మానసికమైన భావజాలము. భగవంతుడు ఇవన్నీ కూడా నేనే అని చెప్తున్నాడు. ఏమిటి నేనే అంటే ఏ వికారానికైనా మనస్సే కారణం. ఆ మనస్సు చైతన్యవంతం కావాలంటే మనలో చైతన్యం ఉండాలి. ఆ చైతన్య స్వరూపం ఏమిటి అంటే ఆత్మ. ఆత్మ పరమాత్మ స్వరూపం. కాబట్టి వీటన్నిటికీ నేనే కారణము అని చెప్తున్నాడు పరమాత్మ. ఇవన్నీ కూడా ప్రాణుల లేదా మనుషుల పూర్వజన్మ వాసనల బట్టి కొన్ని కలుగుతూ ఉంటాయి. వీరు పెరిగిన వాతావరణాన్ని బట్టి, వీరెక్కించుకున్న భావజాలాన్ని బట్టి, సంస్కారాలను బట్టి కొన్ని కలుగుతూ ఉంటాయి. పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉండి సాక్షిభూతుడని చూస్తూ ఉంటాడు. మూలానికి వెళితే ఈ మనస్సు కూడా కారణం పరమాత్ముడే కాబట్టి ఇవన్నీ నావే అని పరమాత్ముడు చెప్తున్నాడు. అంతేగాని ఇవన్నీ పరమాత్ముడే కల్పిస్తున్నాడు కాబట్టి ఈ బుద్ధులన్నీ ఒకడు రేపు చేస్తున్నాడు, ఒకడు హత్యలు చేస్తున్నాడు, ఇవన్నీ పరమాత్ముడే కదా కల్పిస్తుంది అని అలాంటి భావజాలానికి వెళ్ళిపోకూడదు. ఒక దీపం పెడతామండి, దీపం వెలుగునిచ్చినట్లుగా ఆత్మ చైతన్యం ఇస్తుంది. ఆ ఆత్మని పరమాత్మగా గుర్తించగలిగితే చాలు. ఏదేమైనా కూడా మంచి లక్షణాలు అలవర్చుకోవాలి, ఉత్తమమైన సంస్కారాలు అలవర్చుకోవాలి, ఎప్పటికప్పుడు మనసుని చెక్ చేసుకుంటూ ఉండాలి, బలహీనతలను అధిగమించగలగాలి, చెడు స్నేహాలకి వ్యసనాలకు దూరంగా ఉండాలి, ఎప్పటికప్పుడు ఆత్మను సంస్కరించుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడే ఆ పరమాత్మ చైతన్యము మనలో అధికంగా నిండి ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.